వరకు అధికారికంగా పది సంవత్సరాల కాలం నుంచి మరి ఎక్కడైనా అధికారికంగా తెల్ల తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఆవిష్కరింప చేసిర్రా కేవలం వాళ్ళ పార్టీ రూపాలు వాళ్ళ జెండా రూపము మరి కేటీఆర్ చెల్లికి తా దేవత విగ్రహ రూపాన్ని ఇచ్చుకుంటే ఎట్లా ఉంటుందో ఆ రకమైనటువంటి విగ్రహాలను వాళ్ళు పెట్టుకొని దాన్ని తెలంగాణ తల్లిగా వాళ్ళు ఇన్ని రోజులు ప్రజల మీద రుద్దినరు కానీ ఈరోజు మనము పెట్టుకునేది సాటి తల్లులు చెల్లెలు అమ్మలు ఎట్లా ఉంటారో తెలంగాణ బిడ్డల యొక్క అస్తిత్వం ఎట్లా ఉంటుంది అనే రూపాన్ని మనం ఈరోజు ఇచ్చుకోవడం జరుగుతూ ఉంది పది సంవత్సరాలైనా కూడా వాళ్లకు కనీసం ఒక తల్లి విగ్రహాన్ని ఏర్పాటు చేసుకుందాం అనేటువంటి ఆలోచన రాలేదు కనీసం మరి నిండు గుండెల నిండా పాడుకునేటువంటి జయ జయ తెలంగాణను ఒక జా రాష్ట్రీయ గీతంగా ఏర్పాటు చేసుకుందాం అనేటువంటి ఆలోచన వాళ్ళకు రాలేదు ఈరోజు అవి మనం చేస్తూ ఉంటే మాత్రం అడ్డుకుంటా ఉన్నారు మనం అన్నట్టుగా మనం విన్నట్టుగా గుండెల మీద నెత్తి గుండుల మీద కూడా మా సోదరులు కానీ సోదరిమణులు కానీ అంటే రకరకాలుగా టీజీ అని పెట్టుకుంటే మాత్రం వాళ్ళ పార్టీకి వచ్చే విధంగా బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు టీఎస్గా మార్చుకున్నారు మరి తెలంగాణ ఉద్యమంలో టీజీ టీజీ అని పెట్టుకున్నది వాళ్ళు అధికారానికి రాగానే వెంటనే టీఎస్గా మార్చుకున్నప్పుడు మా సోదరులు ఎవరు కూడా మరి వాళ్ళే అధికారంలో ఉన్నారు కేంద్రంలో ఇక్కడ కూడా ఉన్నారు బిజెపి వాళ్ళు కనీసం ఈ ఈరోజు ప్రజల ఆకాంక్షను ఆవిష్కరింపజేసే విధంగా జరుగుతున్న దాన్ని మాత్రము రాజకీయం చేస్తున్నారు ముఖ్యంగా మేము తెలంగాణ కోసమే పుట్టినాం తెలంగాణ కోసమే చేస్తామని చెప్పినటువంటి ఈనాటి బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ పేరుతోటి అధికారంలోకి వచ్చిన తర్వాత ఇక ఈ రాష్ట్రంలో మాకు ఎదురేం లేదు ఇక మేము దేశమంతా వ్యాపిస్తాం కాబట్టి భారత రాష్ట్ర సమితి అని కూడా తెలంగాణ అనేటువంటి పదాన్ని కూడా వాళ్ళు తొలగించారు వాళ్ళు ఇవాళ మళ్ళీ తెలంగాణకు వ్యతిరేకం తెలంగాణ అస్తిత్వానికి వ్యతిరేకం అయ్యా వేరే వాళ్ళు పాట రాస్తే మీరు రాష్ట్రీయ గీతంగా మనసొప్పలేదు పెట్టడానికి కనీసం ఒక్కరోజు కూడా స్కూళ్ళల్లో బళ్ళల్లో గుళ్ళల్లో ఎక్కడ కూడా ఆ యొక్క గీతాన్ని మీరు వినిపించడానికి వినడానికి కూడా ఇష్టపడలేదు ఈరోజు మా అందరి గర్వంగా కూడా ఉంది ఎక్కడెళ్ళినా కూడా ఫస్ట్ జయ జయ తెలంగాణ అని ఒక దళిత బిడ్డ రాసినటువంటి పాటను మేమందరం కూడా వింటుంటే నిజంగా మనసు పులకరిస్తూ ఉంది అదేవిధంగా ఇక్కడ చూస్తున్నటువంటి ప్రతిరూపం తల్లి విగ్రహాన్ని కూడా చూస్తుంటే మమ్మల్ని మేము చూసుకున్నట్టుగా మా అక్క చెల్లెలను చూసుకున్నట్టుగా మా తల్లులను చూసినట్టుగా మాకు అనిపిస్తూ ఉంది దాంట్లో ఎలాంటి రాజకీయం లేదు కాకపోతే ఏంటంటే వాళ్ళకు బీఆర్ఎస్ వాళ్ళకు వాళ్ళ ఇంట్లో ఉండేటువంటి రూపం నేను ఎప్పుడో రెండు మూడు ఏళ్ళ కింద నుంచే మాట్లాడుతున్నా ఆ విగ్రహ రూపం చూడండి ఎవరైనా శ్రమైక జీవనం ఉందా మీరు తెల్ తెలంగాణ తల్లి విగ్రహం పెట్టండి కానీ దేవత రూపం ఇచ్చి ఇవాళ కొంతమంది దన్నము ధాన్యంతో ఉండొచ్చు కానీ తెలంగాణ సమాజం అట్లా లేదు ఇందాక మా సోదరుడు వీరేశం గారు అన్నట్టుగా తెలంగాణ బిడ్డలు మట్టి బిడ్డలు మట్టి బిడ్డలే కానీ ఎట్టి బిడ్డలు కాదు గట్టి బిడ్డలు ఆ గట్టితనాన్ని ఆ సామిక తత్వాన్ని పంటను అదే విధంగా కష్టాన్ని కూడా అందులో చూపించినటువంటి మరి ప్రతిరూపంగా మనం చూస్తూ ఉన్నాం అదే విధంగా మరి ఇందాక మా సోదరులు కూడా నా పేరు చెప్పడం జరిగింది నేను ఇచ్చేది అధికారికంగా జిల్లా కలెక్టర్లకు ఎన్ఆర్ జీసెత్తే వాళ్ళకి ఇస్తున్నాం లేదా ఏమైనా గతంలో ఇచ్చి ఎక్కువ ఇచ్చినా కాడ కొద్దిగా తక్కువ ఇచ్చి ఇస్తున్నాం ఎందుకంటే ఆల్రెడీ ఎక్కువ ఎక్కువ డబ్బులు వాళ్ళకు పోయినా కాడ కాన్స్టెన్స్కే ఇస్తున్నాం కానీ వేరే రూపంలో లేదు అదే విధంగా ఇందాక మా వాళ్ళు మాట్లాడుతున్నారు మా బీజేపీ సోదరులు మరి సోనియా గాంధీ గారిని సోనియా గాంధీ గారిని మోడీ గారు తెలంగాణ ఎట్లా ఇచ్చినావు తల్లిని చంపి నువ్వు బిడ్డని అని నిండు సభలు అవమానించారు ఆ రోజు కనీసం ఎవరు మీరు అది కాదు అని తెలంగాణ నుంచి మరి బీజేపీ నాయకులు కానీ బీఆర్ఎస్ నాయకులు కానీ దానికి వ్యతిరేక ఆ యొక్క విధానాలకు వ్యతిరేకంగా మాట్లాడలేకపోయారు కాబట్టి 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 మేము ఎక్కడున్నా మేము పోరాటంలోనే ఉన్నాం పోరాటంలోనే ఉన్నాం పోరాటంలోనే ఉన్నాం పోరాటంలోనే ఉన్నాము పన్నెండు వందల మందిని ఓకే పన్నెండు వందల మంది అని ఆ రోజు కేసీఆర్ అని ఆయన అధికారానికి వచ్చినాక మళ్ళా నాలుగు వందల మంది కుదించారు కనీసం మీరైనా ఇవ్వలేదు ఎక్కడ అనేది అంటే మేం మేము ఎక్కడ ఉన్నాం ప్రజలల్లో ఉన్నాం ప్రజలలో ఉన్నాం పోరాటంలో ఉన్నాం తెలంగాణ ఉద్యమంలో నేను కూడా జైలు వేసిన ఏడు రోజులు మొలుగు కేంద్రంగా నిరా దీక్ష కూడా చేసినాం నేను అనేది సరే అదే ఓకే తెలంగాణ వచ్చిన తర్వాత కూడా తెలంగాణ కించబోచే అవసరం అంటున్నా ఓకే మేము ఎక్కడున్నామని ఓకే మేము ఎక్కడున్నామో ఆ రోజు మేము ఎక్కడున్నామో ఈ రోజు అదే పార్టీతో మీరు అంటగా అవుతున్నారు కదా మేము ఆ రోజు ఉన్న పార్టీ తోటి ఈ రోజు మీరు అంటగా అవుతున్నారు కదా ఆ ఆ పార్టీ మీద డిపెండ్ అయ్యే ఇవాళ కేంద్రంలో మీ ప్రభుత్వం నడుస్తుంది కదా అని నేను అంటున్నా కాబట్టి నేను అనేది ఎస్ ఆ రోజైనా ఈ రోజైనా మా గొంతులు తెలంగాణ ప్రజల కోసం వినిపించినాం నిండు సభలో నిండు సభలో నిండు సభలో సోని అమ్మను పట్టుకొని కాంగ్రెస్ను పట్టుకొని మీరు తల్లిని చంపి తెలంగాణ ఇది కరెక్ట్ గా అన్నప్పుడు ఇవాళ ఏం మాట్లాడుతున్నారు రోజు ఏం మాట్లాడుతున్నారు అరే కాబట్టి అరే ఇవాళ ఇవాళ రాజకీయాలలో వేరే ఒక కరెక్ట్ కేంద్రంలో కేంద్రంలో పార్లమెంట్ వేదికగా పార్లమెంట్ వేదికగా మాట్లాడితే పార్లమెంట్ వేదికగా పదేళ్లలో జాతీయ గీతం రాకుండా రాష్ట్రీయ గీతం రాకుండా మాట్లాడలేదు కాబట్టి అరే ఇవాళ తెలంగాణ ఇవ్వడాన్ని మీరు వ్యతిరేకించిరే తెలంగాణ ఇవ్వడాన్ని మీ మోడీ గారు వ్యతిరేకించు తెలంగాణ ఇవ్వడాన్ని మీ మోడీ గారు వ్యతిరేకించు కాబట్టి అధ్యక్ష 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 కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నాటి నుండి మహిళ కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే మహిళల్ని గౌరవించే ప్రభుత్వం ఇందిరాగాంధీ గారి కానుంచి ఈ రోజు మహిళలకు ఇచ్చేటువంటి సంక్షేమ పథకాలన్నీ కూడా మహిళలను ఏ సమాజం అయితే మహిళ అభివృద్ధి జరుగుతుందో ఆ సమాజం అభివృద్ధి చెందినట్టుగా ఏదైతే మనం కులమా కులబద్ధంగా తీసుకుంటామో ఆ విషయాన్ని మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చెప్పిన పద్ధతిలో ఈనాటి గవర్నమెంట్ కూడా మహిళల యొక్క సంక్షేమం కోసం